saudi arabia ఎడారి ప్రాంతమంటేనే భరించలేనంత వేడి. ఎటు చూసినా ఇసుక దిబ్బలే కనిపిస్తాయి. ఎవరైనా saudi arabia చూడ్డానికి వెళితే ఈ ఎడారి ప్రాంతాన్ని సరదాగా చూసేస్తుంటారు. ఎడారిలో మండే ఎండలున్నా ఆ దృశ్యాన్ని చూడ్డానికి వెళుతుంటారు. కానీ ఇక ముందు వెళ్లే వాళ్ళకి ఇక అక్కడ అలాంటి సీన్ కనిపించదు. ఎందుకంటే అక్కడ ఎడారి మాయమైపోయింది. ఎడారిగా పేరుగాంచిన saudi arabia పరిస్థితి ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఆ ఎడారి స్థానంలో పచ్చదనం పరుచుకుంది. ఒకప్పుడు ఇసుకతో నిండిన ప్రాంతాలు ఇప్పుడు ఆకుపచ్చ రంగును అద్దుకున్నాయి. ఒకప్పుడు ఎడారిలో మేత కోసం ఎంత దూరం వెళ్లే ఒంటెలకు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ పచ్చగడ్డి కనిపిస్తోంది. కొన్ని రోజుల క్రితం ఈ సీన్కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. ఇది చూసిన వాళ్ళంతా ఆశ్చర్యపోతున్నారు. saudi ఎడారి మొక్కలు గడ్డితో నిండిపోగా ఈ గ్రీన్ షేడ్ చూసి జనాలు షాక్ అవుతున్నారు. ఇప్పుడు సౌదీని ఎడారి అంటే ఎవరూ నమ్మరు. అసలు ఎడారిలో గ్రీనరీ ఎలా సాధ్యం? సౌదీలో ఏం జరిగింది? ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. saudi arabia ఎడారి అంటేనే బగబగమండే వేడి వాతావరణం. ఎటు చూసినా కనుచూపు మేర ఇసుక కనబడుతుంది. ఇప్పటి వరకు ఎడారిని చూసేందుకు వచ్చిన వాళ్ళు ఇక ఆ పచ్చదనాన్ని చూడ్డానికి రావాలేమో అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు saudi arabia లో ఎటు చూసినా పచ్చదనం కనిపిస్తోంది. ఈ సీన్ చూసిన ఎవరైనా దీన్ని saudi arabia అంటే నమ్మరు. ప్రపంచంలో ఒక్క నది కానీ సరస్సు కానీ లేని ఏకైక దేశం saudi arabia. అయినా ఇప్పుడది సంపన్న దేశాల్లో ఒకటిగా ఉంది. saudi arabia లో వర్షం కూడా చాలా తక్కువగా కురుస్తుంది. సంవత్సరానికి ఒకటి నుంచి రెండు రోజులు మాత్రమే వర్షం కురుస్తుంది. వర్షాలు లేకపోవడంతో భూగర్భ జలాలు కూడా అంతగా ఉండవు. saudi arabia నీటి కోసం ఎక్కువగా ఖర్చు చేయడానికి ప్రధాన కారణం ఇదే. ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం saudi arabia ప్రతి సంవత్సరం తన జీడీపీలో రెండు శాతాన్ని నీటి కోసం ఖర్చు చేస్తోంది. ఈ దేశానికి ప్లస్ ఏంటంటే సముద్రం. నదులు లేకపోయినా saudi arabia కు రెండు వైపులా సముద్రం ఉంది. పశ్చిమాన ఎర్ర సముద్రం, తూర్పున పర్షియన్ గల్ఫ్స్ ఉన్నాయి. ఈ రెండు సముద్రాలు వాణిజ్యపరమైనవి. ఇక్కడ రవాణా ఎక్కువగా జరుగుతుంది. ఎలాంటి నీటి వనరు లేని saudi arabia కు నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయని చాలా మంది అనుకుంటారు. ఈ దేశం ఎక్కువగా భూగర్భ జలాలపై ఆధారపడిన దేశం. ఇప్పటికీ అక్కడ నీటి కోసం ప్రజలు బావులను ఉపయోగిస్తుంటారు. అయితే ఇక్కడ ప్రజలందరికీ నీళ్లు అందించడానికి భూగర్భ జలాలు సరిపోవటం లేదు. భూగర్భ జలాలు కూడా అడుగంటిపోతున్నాయి. అందుకే ఆ దేశం సముద్ర జలాలను తాగడానికి ఉపయోగిస్తోంది. అయితే నేరుగా కాదు, సముద్రపు నీటిని మంచినీటిగా మార్చి ఆ నీటిని తమ దేశ ప్రజలకు తాగునీటి అవసరాలను తీర్చుతోంది. దీన్నే డీశాలినేషన్ అంటారు. డీశాలినేషన్ ప్లాంట్లు ఏర్పాటు చేసి సముద్రపు నీటి నుంచి ఉప్పును తొలగించి మంచినీరుగా మారుస్తుంది. డీశాలినేషన్ ప్రక్రియలో ప్రపంచ దేశాల్లో saudi arabia నే టాప్లో ఉంది. అయితే ఈ ప్రక్రియ చాలా ఖరీదైంది. అయినా ఆ దేశం నీటి కోసం ఎంతైనా ఖర్చు చేసేందుకు వెనుకాడదు. నీటి కోసం ఇంత కష్టపడుతున్న సమయంలో ఈ దేశాన్ని దేవుడు కరుణించాడనే చెప్పాలి. రెండు వేల తొమ్మిదిలో సౌదీలో భారీ వర్షాలు పడ్డాయి. వరదలు ముంచెత్తాయి. ముఖ్యంగా మక్కా, జెడ్డా ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు పడ్డాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులోనూ అదే పరిస్థితి. ఈ ఎడారిలో విపరీతంగా వర్షాలు కురిశాయి. ఈ వరదలకు వంద మందికి పైగా మరణించారు కూడా. దీంతో saudi చల్లబడింది. అలా వర్షాలు పడడంతో ఎడారులు మొలకెత్తడం ప్రారంభించాయి. అప్పటి నుంచి ఎడారి మాయమైపోయి ఆ స్థానంలో పచ్చటి కొండలు ప్రత్యక్షమయ్యాయి.
అవే ఇప్పుడు ప్రపంచమంతా ఆశ్చర్యపడేలా చేస్తున్నాయి. అక్కడ ఈ పరిస్థితి ఎలా సాధ్యమైందనే చర్చ కూడా సాగుతోంది. ఎడారిలో పచ్చదనం రావడమే విచిత్రం. భవిష్యత్తులో భారీ వర్షాలు పడితే మిగతా ఎడారి ప్రాంతాలు కూడా ఇలాగా మారే అవకాశాలున్నాయి. ఇలాంటి విచిత్రం ప్రపంచం అంతం కాబోతుందని చెప్పడానికి సంకేతమని చాలా మంది అంటున్నారు. ఇసుక ఎడారులు పచ్చబడితే మరి పచ్చటి మైదానాలు భవిష్యత్తులో ఎడారులుగా మారుతాయేమో అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు చాలా మంది. ఏదేమైనా ఎడారుల్ని పచ్చటి కొండలుగా మార్చిన ఘనత మాత్రం saudi arabia కి దక్కుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.